ప్రభుత్వ వైఫల్యాలను ఇచ్చిన హామీలను విస్మరించిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగడుగున ఎండగడుతున్న గౌరవ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై అక్రమ అక్రమంగా కేసు పెట్టి జైల్లోకి పంపాలని చూస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నిరసనగా ఈరోజు భీమగల్ మండల కేంద్రంలోని టీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలం పెద్ద ఎత్తున ఇస్తున్నా తెలియజేయడం జరుగుతుంది ఏడాది ఏడాదిగా పాలన చేయడం చేతగాని రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన మొదటి రోజు నుండి గవర్నమెంట్ ఏర్పడిన మొదటి రోజు నుండి గౌరవ కేటీఆర్ పై బురజ బృద ప్రయత్నం చేస్తూనే ఉన్నారు మొట్టమొదలు గవర్నమెంట్ ఏర్పడిన తెల్లవారు నుండే మొదలు ఫోన్ ట్యాపింగ్ పేరుతో అధికారులను అరెస్ట్ చేసి అధికారులను టార్చర్ చేసి కేటీఆర్ పేరు చెప్పించి అరెస్ట్ చేయాలని చూసింది కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫోన్ ట్యాపింగ్లో కేసీఆర్ పేరు లేదు ఫోన్ ట్యాపింగ్ కేసీఆర్ చేయించలేదు కాబట్టి అది ఫెయిల్ అయింది తర్వాత జన్వాడ ఫామ్ హౌస్ పేరుతో జన్వాడా ఫామ్ హౌస్ కేసీఆర్ బావమాటైతే అది ఫామ్ హౌస్ కూడా కాదు కేటీఆర్ గారి బాగా మాటలు రా ఆకాల గారి ఇల్లు ఆ ఇల్లుని కేటీఆర్ ఫామ్ హౌస్ అని అది ఎఫ్టీఎల్ లోపల ఉన్నదని ఇరిగేషన్ అధికారులను పంపించి ఆ ఫామ్ హౌస్ కూల్ అవర్తించే ప్రయత్నం చేసిండ్రు అది చివరికి కేటీఆర్ కాదని అక్కడక్కడ ఫెయిల్ అయ్యింది తర్వాత అదే ధన్వాడ సామాజ్లో రేవు పార్టీ అని కేటీఆర్ బాగుమంది రాజుపాకాల కుటుంబ కోటి ఆ పండగ చేసుకుంటే అది రేవు పార్టీ అని ఆ రేవు పార్టీ పేరు మీద కేటీఆర్ గారిని లోపలికి దోయాలని ప్రయత్నం చేసి చివరికి అక్కడ ఏం దొరకలేదు చివరికి విదేశీ మద్యం అని పెట్టి విదేశీ మద్యం పేరు అప్పించుకున్నారు అది కాకుండా హైదరాబాద్ పేరన్న నాగార్జున ఇన్కన్వెన్షన్ కూలబెట్టినారు నాగార్జున ఇన్కన్వెన్షన్ కూలబెట్టి కేటీఆర్ గారికి ఏదో సంబంధం మాటలాడుతూ ఒక మహిళ మంత్రి పేరి అబాకులు చెవాకులు పేర్పించి అట్లా కేటీఆర్ గారి పేరు బద్నాలు చేయాలని తర్వాత మొన్నటికి మొన్న లగచెల్లలో ఫార్మాసిటీ పేరు పేరుతో రైతుల భూములు గుంజుకుంటూ ఉంటే రైతులు అడ్డం తిరిగి అధికారులపై దాడి చేస్తే అది కూడా కేటీఆర్ ఏ ఇచ్చిండు కేటీఆర్ హస్తం ఉంటేనే రైతులు ఇట్లా రెచ్చిపోయి అని చెప్పి ఆ కేసులో ప్రయత్నం చివరికి పట్నం నరేందర్ రెడ్డి గారు నిర్దోషిగా విడుదలైన అయినా బుద్ధి రాలేదు ఇప్పుడు ఏది శాఖ దాకా ఈ ఎన్లా కేటీఆర్ దొరకలేడని చూసి ఈ ఫార్ములా ఈ రేస్ పేరిట ఈరోజు అవకతవకలు జరిగినాయని కేటీఆర్ గారిని అక్రమ కేసు పెట్టి లోపలికి లోయగా చూస్తున్నారు ఇది ముక్త కంఠంతో ఈ బిఆర్ఎస్ పార్టీ పక్షాన భీమ్గల్ మండల ప్రజల పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఒకవేళ కేటీఆర్ గారిని కనుక అరెస్ట్ చేసినట్టయితే తెలంగాణ మొత్తం అల్లకొలం అవుతుంది రేవంత్ రెడ్డి గారు మీరు గుర్తుంచుకోవాలా మేము ఉద్యమ కారణం ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చినటువంటి వికాస్ అయిన నాయకులం వికాస్ నాయకులైనటువంటి కేటీఆర్ మీద ఇట్లాంటి అవాక్కులు చెవాకులు వెళ్తే ఒప్పునేది లేదు తగిన సమయంలో మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం జై తెలంగాణ జై ప్రశాంత జై కేటీఆర్ జై కేసీఆర్